తిరుమల కొండల బంగారు రహస్యం. తిరుపతి సమీపంలోని తిరుమల కొండలలో ఒక పురాతన శాసనం గురించి గుసగుసలు వినిపించాయి. అది ఒక బంగారు గిన్నె గురించి చెప్పింది. దానిని ఒక వైష్ణవ సాధువు, వెంకటేశ్వరుని భక్తుడు, విజయనగర రాజ్యం పతనం సమయంలో దాచాడు. ఈ గిన్నె బంగారు ఆభరణాలతో నిండి ఒక రహస్య గుహలో దాచబడిందని, అక్కడ సూర్యుడు కిరణాలు రాతి హృదయంపై పడతాయి అని చెప్పబడింది. సాయి, తిరుపతిలోని ఒక యువ చరిత్ర పరిశోధకుడు, ఒక పాత దేవాలయ గ్రంథాలయంలో ఈ శాసనం యొక్క ఒక చిన్న భాగాన్ని కనుగొన్నాడు. ఆసక్తితో ఉబ్బిపోయిన అతను తన స్నేహితురాలు లీలా, ఒక గైడ్ మరియు పర్వతారోహకురాలు, మరియు వారి బంధువు రమేష్, ఒక ఫోటోగ్రాఫర్ మరియు స్థానిక గుహల గురించి తెలిసినవాడితో కలిశాడు. శాసనంలో ఒక రాతి హృదయ ఆకారంలో ఉన్న గుహ గురించి సూచన ఉంది. అక్కడ సూర్యోదయంలో కాంతి ఒక రహస్య ద్వారాన్ని వెల్లడిస్తుంది. ముగ్గురూ తిరుమల కొండలలోని దట్టమైన అడవుల్లోకి సాహసయాత్ర చేపట్టారు. వారి ప్రయాణం సులభం కాదు. జారే రాళ్లు, అడవి జంతువులు మరియు ఆకస్మిక మంచు వారిని పరీక్షించాయి. ఇంతలో ఒక స్థానిక వ్యాపారి, కేశవ, వారి ఆలోచనలను గమనించి నిధిని దొంగిలించాలని వెంటాడాడు. సూర్యోదయంలో వారు ఒక గుహను కనుగొన్నారు. దాని ప్రవేశద్వారం హృదయ ఆకారంలో ఉంది. సూర్యకిరణాలు ఒక రాతి గోడపై పడినప్పుడు ఒక దాచిన ద్వారం కనిపించింది. లోపల వారు బంగారు గిన్నెను, దానిలో మెరిసే ఆభరణాలు మరియు ఒక వెంకటేశ్వరుని చిన్న విగ్రహాన్ని చూశారు. కాని శాసనం ఒక హెచ్చరికను కూడా ఇచ్చింది: అత్యాశ శాపాన్ని తెస్తుంది. లీలా శాసనంలోని ఒక ప్రార్థనను గుర్తుచేసుకుని, ద్వారం తెరవడానికి వారు తమకు ప్రియమైన ఒక వస్తువును త్యాగం చేయాలని తెలుసుకుంది. సాయి తన తాత ఇచ్చిన ఒక పాత కంపాస్ను రాతి బలిపీఠంపై ఉంచాడు. ద్వారం పూర్తిగా తెరుచుకుంది. కాని కేశవ లోపలికి దూసుకొచ్చి బంగారాన్ని లాక్కోవడానికి ప్రయత్నించాడు. అప్పుడు గుహలో ఒక రాతి స్తంభం కూలిపోయి అతన్ని ఆపింది. అది శాపం యొక్క రక్షణ. ముగ్గురూ బంగారాన్ని సురక్షితంగా బయటకు తీసుకొచ్చి తిరుపతి దేవాలయ అధికారులకు అప్పగించారు. నిధిని ఒక సాంస్కృతిక సంగ్రహాలయంలో ఉంచారు, తిరుమల యొక్క చరిత్రను సంరక్షించడానికి. సాయి, లీలా మరియు రమేష్లను గ్రామస్తులు హీరోలుగా కొనియాడారు మరియు వారి సాహసం, వారి స్నేహం మరియు సత్యం కోసం చేసిన పోరాటం నిజమైన నిధి అని నిరూపించింది.